అన్న, ఒక విషయం చెప్పేది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను చెప్పేది కొంతమందికి నచ్చచ్చు, నచ్చకుండా పోవచ్చు. ఇప్పుడు నేను చెప్పేది ఏమంటే, ఎవరైనా కానీ పెళ్లి చేసుకుంటాము. పెళ్లి చేసుకుని ఇచ్చి నేనన్నా కావచ్చు, మీరన్నా కావచ్చు, మగవారు ఎవరైనా కానీ పెళ్లి చేసుకున్న తర్వాత ఆ పెళ్ళి అయిన కొన్నాళ్ళకు అమ్మాయి గర్భవతి అయ్యి కొడుకును కంటుందో బిడ్డను కంటుందో అమ్మాయికి తెలియదు అనమాట. ఈడేమనుకుంటాడు మొగుడు, నాకు కొడుకు పుడితే మేలు, కొడుకు పుడితే మేలు ఈడనుకుంటాడు. కానీ అమ్మాయికి బిడ్డే పుడుతుంది. కానీ అమ్మాయి ఏమి చేయలేదు. ఈ మొగుడు అనేవాడు కోపం చేసుకుంటాడు, కొడుకు కంతావు అనుకుంటే బిడ్డను కన్నావే అని. కానీ అది చేసి పెట్టుకునేది కాదు. సరేలే రెండో తూరు కొడుకు పుడతాడు అనుకుంటే రెండో తూరు కూడా బిడ్డే పుడుతుంది. మళ్ళీ ఈయనకి నచ్చదు. మళ్ళా రెండో తూరు కూడా బిడ్డే కన్నావు, నాకు అవసరం లేదు అట్లా ఇట్లా అని రగల్లో రచ్చలు పెట్టుకుంటాడు. కానీ పెద్దోళ్ళు వాళ్ళు వీళ్ళు నచ్చ చెప్పిన తర్వాత మూడో తూరన్నా చూద్దాం అనుకుంటే అట్లా పడి ఇట్లా పడి మూడో తూరి కానుపులో కూడా మళ్ళీ బిడ్డే పుడుతుంది. ఆవిడ ఈడు మొగుడు అనేవాడు చాలా గొడవ వేసుకుంటాడు భార్య మీద. నాకు అవసరం లేదు, నీకు విడాకులు అనుకున్నాను, నువ్వు పల్లాపులు బిడ్డలనే కనుక్కుంటుంటూ నాకు అవసరం లేదు, నువ్వు పుట్టింటికి వెళ్ళిపో అట్లా ఇట్లా అని చెప్పి చాలా గొడవ వేసుకుంటాడు. అన్న, ఇక్కడ నేను చెప్పేది ఏమంటే, కొడుకులు అనేవాళ్ళు కావాలా కావాలనుకుంటున్నారు. ఎప్పుడైనా కానీ కొడుకులు అనేవాడు కాలుతో తంతాడని చెప్పి, కాలుతో తంతారు అనేది ఆ తండ్రికి తెలియదు అనమాట. కొడుకులు అంటున్నావు. నేను చెప్పేది ఇక్కడ ఏమంటే, రేపు నాడు నువ్వు సచ్చినప్పుడు నీ మీద పడి ఏడ్చేది కొడుకులు కాదు, ఆ బిడ్డలే నీ మీద పడి ఏడ్చి గుండెలు బాధేలాగా ఏడ్చుకొని చాలా ఇబ్బంది పడి ఏడుస్తారు బిడ్డలు. వాళ్ళే బాధపడేది, బిడ్డలే బాధపడేది. ఎట్లా మీసాలు వచ్చిన మగవాడైనా కూడా కొడుకు అనేవాడు ఏడ్చడన్నా. నేను చెప్పేది గుర్తుపెట్టుకోండి. గంగగోవు పాలు గడిచితే చాలు, కర్మపాలు కడవలైతే ఏమన్నారు పెద్దలు. 100 మంది కొడుకులున్నే ఏడ్చరు, ఒక్క బిడ్డ ఉంటే పాడి మీద పడి అమ్మా నాన్న అని కన్నీళ్లు కార్చి కార్చి ఏడుతుంది. అందుకే నేను చెప్పేది ఏమంటే, మీరు లచ్చ చెప్పండి, ఎంతమంది కొడుకులో ఉన్నా సంబంధం లేదు, ఒక్క ఆడబిడ్డ ఉంటే ఆ సంసారమే కాదు, ఆ కుటుంబానికే కాదు, ఆ ఇంటికే వెలుగుతుంది. అది ఆ తండ్రికి తెలియదు. ఇది ప్రతి ఒక్క తండ్రి తెలుసుకోవాలా. బిడ్డను ఎప్పుడే కానీ చిన్న చూపు చూడొద్దండి. ప్రతి ఒక్క తల్లిదండ్రులు చెప్తున్నాను, బిడ్డలను చిన్న చూపు చూడొద్దండి. అన్న, మన అమ్మ కూడా ఒక అమ్మే. ఆమె కనింటేనే మనం కూడా పుట్టినాము. అమ్మ కనుకుంటే మనం కూడా ఈ భూమి మీదకి వచ్చేవాళ్ళము కాదేమో. ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. ఆడదనేది లేకుంటే ఈ సృష్టే లేదన్న, ఇది గుర్తుపెట్టుకోండి. అందుకే ఆ కవి అనేవాడు పాట రూపంలో ఇలా రాసిండు, సృష్టికర్త ఒక బ్రహ్మ, అతనిని సృష్టించిన ఒక అమ్మ అని ఇలా పాట కూడా రాశారన్న. ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. తప్పుగా అంటే మీరు నన్ను క్షమించండి అన్న. ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా మీ KSP star Nagabhushan friends. కొంతమందికి నచ్చచ్చు, కొంతమందికి నచ్చకుండా పోవచ్చు. తప్పులు మాట్లాడితే క్షమించండి ఫ్రెండ్స్. Bye friends.